పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుపాడులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు అంబేద్కర్ గారి మీద, మహానుభావుడి గారి మీద తీవ్ర ఒక రకమైనటువంటి అసహనాన్ని, ద్వేషాన్ని ప్రదర్శించుకుంటూ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని తన అనుచరులతో వచ్చి చించి పడేశారు. అయితే కొందరు వర్గీకరణను వ్యతిరేకించుకుంటూ అక్కడ అంబేద్కర్ గారి పేరుతో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుంటే రఘురామకృష్ణంరాజు గారు వాళ్ళ అనుచరులతో రావడం దాన్ని అసలు కసికసిగా చించేస్తున్నారు. ఎందుకో మరి అంబేద్కర్ గారు అంటే అంత కసి కొందరికి అర్థం కాదు. ఏం చేద్దాం, కొందరైతే ఇప్పటికే ఆయన ఒక కుల ప్రతినిధిగానే చూస్తారు. ఎంత భావదారిద్ర్యం అంటే కొందరికి కసికసిగా చించేస్తున్నారు. అయితే అది చాలా సెన్సిటివ్ విషయం అయింది, తీవ్ర ఉద్రిక్తత, దళిత సంఘాలు అడ్డుకోవడం, నెక్స్ట్ ఏమంటారు అక్కడ ఇంకా ఎక్స్ట్రీమ్ వెళ్ళే పరిస్థితి ఉండడంతో ఇమ్మీడియట్గా పోలీసులు అక్కడ ఒక పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకు కొందరి మీద అంత అసహనాన్ని ప్రదర్శిస్తారో తెలియదు. ఏముందిలే, ముఖ్యమంత్రి స్థానాలలో ఉన్న వ్యక్తులు కూడా దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని చెప్పి ఓపెన్గానే అంత డిస్క్రిమినేషన్ ప్రదర్శించినా కూడా అరే అంత అసలు అటువంటి వ్యాఖ్యలు ఏంటి అని ఎవరు అనరే. మళ్ళీ పైపెచ్చి వాటిని అదే దళిత సంఘాల్లో ఉన్న వాళ్ళే గట్టిగా సమర్థిస్తారు. అంటే అటువంటి వ్యక్తులతోటి సమాజం ఉన్నప్పుడు ఎవరు ఏ వ్యాఖ్యలైనా చేయగలుగుతారు. ఏముంది, విజయవాడ నడిగడ్డన అంబేద్కర్ గారి పేరు మీద అంత పెద్ద విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే అర్ధరాత్రి అంటే రాత్రిపూట వెళ్ళి లైట్లు ఆఫ్ చేసి అక్కడ ఇంకా సుత్తులు తీసుకొని పోయి కొడితే దాన్ని కూడా మళ్ళీ దళితులే వచ్చి సమర్థించి అది జగన్ పేరు కోసం అంబేద్కర్ కోసం కాదు అని అందులో కూడా చెత్త చెత్త రాజకీయం వెతుకుతూ పోతూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పా, ఎవరినైతే మనం బాధితులు అనుకుంటామో, ఎవరి కోసమైతే మనం నిలబడాలనుకుంటామో వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటాం. ఆ బాధితులు అనబడే వాళ్ళే మనల్ని తిడతారు. అంత దారుణమైన పరిస్థితులకు సమాజం దిగజారిపోయింది. రఘురామకృష్ణరాజు గారు వచ్చి అంబేద్కర్ బొమ్మంతా చించేసి ఆ ఫ్లెక్స్ అంతా చించేసి అంత ఏహభావాన్ని ప్రదర్శిస్తే మళ్ళీ కాసేపట్లో రేపొద్దును మళ్ళీ ఇక దళిత సామాజిక వర్గం నుంచి ఎవరో ఒకరు వస్తారు, వచ్చి అది కాదు ఇది కాదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారికి మద్దతుగా మళ్ళీ ఒక మీడియా సమావేశం పెడతారు. అట్లా అయిపోయింది సమాజం, ఏం చేస్తాం.